అందరూ మహిళలు చక్కగా వస్తున్నారు. అందరూ లలితాదేవులే. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం శ్రీకృష్ణాయ నమః. స్టార్ట్. ఇటు గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. భక్తిలో పడి చేసి మర్చిపోయారు. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గో. అమ్మా నేను స్టాప్ అంటాను, మీరు అలా కాదు, నేను స్టాప్ అంట. గోవింద నామంతో పాటు స్టాప్ అంట. స్టాప్ కాదు. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. గో చైర్స్ మీద చేయి పెట్టకూడదు, చైర్స్ మీద చేయి పెట్టకూడదు. చైర్స్ కి దూరంగా జరగండి, చైర్స్ కి దూరంగా జరగండి. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద. Stop stop stop. అదిగో లాక్కోకూడదు, చైర్ లాక్కోకూడదు. Govind very good, very good, very nice. First round పూర్తిగా సక్సెస్ఫుల్ గా చక్కగా జరిగింది. Very good. సరేనమ్మా, thank you. Participate చేసినందుకు thank you. Claps కొట్టండి, క్లాప్స్ కొట్టాలి. అసలు ఆ వయసుకి ఆ ఇంకా ఇందాక చైర్ దొరకని వాళ్ళు వెళ్ళిపోవాలి అమ్మా, కొంచెం బయటికి. చైర్ దొరకని వాళ్ళు వెళ్ళండి. ఒక చైర్ తీయండి, ఒక చైర్ తీయండి. దగ్గరికి వేయద్దండి, దూరంగా వేయాలి చైర్స్. దగ్గరికి వేయకూడదు, దూరంగా ఉండాలి, పడతారు దగ్గరికి వేస్తే. అమ్మ స్పీడ్గా తిరగండి, నిదానంగా తిరగండి, చక్కగా తిరగండి. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన Govinda. Stop. Very very good, very good, very good, very nice, very good, very good Vijayamma, very good. Participate చేయటమే very good, very good, very nice. Govinda Hari Govinda Gokula Nandana Govinda Govinda Hari Govinda Gokula Nandana Govinda Govinda Hari Govinda Gokula Nandana Govinda. Stop. Very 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 good.
Very good Konangi Rangamma గారు, very good, very good, very good. ఇక్కడ పార్టిసిపేట్ చేసినందుకే వెరీ గుడ్, చాలా సంతోషం అమ్మా. గోవింద హరి గోవింద గో. చేతికి అంత అంటి పెట్టుకొని తిరిగితే రాంగమ్మా, దూరంగా తిరగాలి. చేతికి ఆనుకోకూడదు, దూరం ఉండాలి, చాలా దూరంగా ఉండాలి. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన Govinda. Stop. Very very good, very good, very good, very good, very good అమ్మా. పార్టిసిపేట్ చేసినందుకే great, very good, very good. Govinda Hari Govinda Gokula Nandana Govinda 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 Govinda Hari Govinda Gokula Nandana Govinda. Speed పెంచాలి, నా రాగాన్ని బట్టి మీ పరుగులు ఉండాలి. నేను ఎలా చెప్తానో దానికి నేను గోవింద గోవింద అంటే చిన్నగా ఉండాలి, నేను స్పీడ్ పెంచితే మీరు స్పీడ్ పెంచాలి. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద. మీరు పరిగెత్తపోయారంటే నేను పాడుతూనే ఉంటా. గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద. స్పీడ్ పెంచండి. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద. స్టాప్. అది ఎలా జరిగింది? Very good Madhavi, very good అమ్మా. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద. స్టాప్. Very good Adilakshmi, very good participate చేసినందుకమ్మా. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. స్పీడ్ పెంచాలి, అందరూ ఒక చోట ఉంటున్నారు. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. స్టాప్. గోవింద హరి గోవింద. వెరీ గుడ్ అమ్మా. ఏం పేరు నీ పేరు? లక్ష్మి. వెరీ గుడ్ అమ్మా, పార్టిసిపేట్ చేసినందుకు వెరీ గుడ్. శ్రీకృష్ణుడి అనుగ్రహం మీ అందరి పట్ల ఉండాలి. గోవింద హరి గోవింద గోకుల. అందరూ ఒక చోట ఉంటే ఎలాగమ్మా, దూరం దూరంగా జరగండి. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. స్టాప్.
Sandhya very good మా. అన్ని ఎలా కొట్టుకెళ్తుంది? నెల మొత్తం స్వామి కీర్తనకు వచ్చేసింది. నేను గమనిస్తున్నాను కదా, దేవుడి సేవలో ఉన్న వాళ్ళందరూ వచ్చారు. శ్రావణి కూడా చక్కగా కీర్తనకు వచ్చింది, శ్రావణి కూడా వచ్చేసింది. శ్రావణి ఫలితం శ్రావణి వాళ్ళ అమ్మాయికి చూపించింది, ఇక్కడ వాళ్ళ అత్తగారికి చూపించింది. ఎవరైతే సేవ చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. నాగరాజు గారు, బాబు గారు ఇద్దరు ఆధ్వర్యంలో అమ్మ సంధ్యారాణికి ఫస్ట్ ప్రైజ్ వచ్చారు, వచ్చింది. బిగ్ క్లాస్ మా. నెక్స్ట్ ఆవుల శ్రావణి, ఒకే ఇంటికి మూడు గిఫ్ట్లు. అమ్మో చాలా గ్రేట్ శ్రావణి. నెల మొత్తం చక్కగా స్వామి కీర్తనలు పాడటానికి, కైంకర్యాలు చేయటానికి నెల మొత్తం కృషి చేసి వచ్చారు. చాలా గ్రేట్. అందుకనే స్వామి గిఫ్ట్ పూర్వకంగా మీకు ఇచ్చారమ్మా. ఆవుల శ్రావణి శ్రీనివాసరావు గారి చేతో, నాగరాజు గారి చేతో.